కార్మిక హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జులై తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని సిఐటియు న్యూ సిటీ ప్రధాన కార్యదర్శి సిహెచ్ సాయిబాబా కార్మికులకు పిలుపునిచ్చారు. ఈరోజు సిఐటియు యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కల్లూరు ఎస్టేట్లోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఎస్టేట్ హమాలీస్ అడ్డా దగ్గర ఏర్పాటు చేసిన సిఐటియు జెండాను ఆటో యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిఐటియు ఉపాధ్యక్షులు కె ప్రభాకర్ ఆవిష్కరించారు. అనంతరం కార్మికులను ఉద్దేశించి సిఐటియు న్యూ సిటీ ప్రధాన కార్యదర్శి సిహెచ్ సాయిబాబా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్లు కార్మికులు ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో ఎస్టేట్ హమాలీస్ యూనియన్ మేస్త్రి Govindu, K Mahesh, Marenna, Anji Venkateswarlu, rice mill workers union మేస్త్రి శివన్న, మాధన్న తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఈరోజు అన్ని రంగాల్లో కార్మికుల హక్కుల కోసం పోరాడుతూ ఈరోజు దేశంలోనే అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి సంఘంగా మన సంఘం ఏర్పడింది. ఈరోజు అన్ని ప్రాంతాల్లో అన్ని రంగాలలో సిఐటియుగా ఉండి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సంఘం ఏదైనా ఉందంటే ఈరోజు దేశంలో అది సిఐటి మాత్రమే. ఈరోజు రైల్వే సంబంధించి కానీ, బిఎస్ఎన్ఎల్ సంబంధించి కానీ, పోస్టల్ సంబంధించి కానీ, అట్లే ఈరోజు ప్రైవేట్గా ఉండేటువంటి హమాలీ సంఘం కానీ, ఆటో రంగం సంఘం కానీ, భవన నిర్మాణ రంగం కానీ, అంటే ఒక రకంగా చెప్పాలంటే అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, అంటే one nought four, one nought eight, medical and health, అంటే ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, వీళ్ళే కాకుండా పెద్ద పెద్ద పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా ఈరోజు సిఐటియులో ఉండి వాళ్ళ హక్కులు సాధించుకున్నటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. ఎందుకంటే సిఐటియు సంఘం యజమానులకి ఎవరికి లొంగదు, యజమానులకి ఎవరికి దాసోహం కాదు. కార్మిక హక్కుల కోసం నిక్కచ్చిగా పోరాడేది ఈరోజు దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క సిఐటి మాత్రమే అనేది మనం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు విశాఖ ఉక్కు ఉంది పరిశ్రమ దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఎందుకు విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయకూడదు అనే పద్ధతిలో. కానీ ఈరోజు నరేంద్ర మోడీ విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. అది ఆలోచన చేస్తున్నటువంటి దాన్ని విరమింపజేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉంది. కానీ వాళ్ళిద్దరు కూడా నోరు మీద ఇవ్వడం లేదు. ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు చెప్పిందేమి, ఈ ఎన్నికల్లో మేము వాగ్దానం చేస్తున్నాం, విశాఖ ఉక్కును కాపాడుతాం, విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం చేయని పద్ధతిలో వాగ్దానం చేసేటువంటి వాళ్ళు ఈరోజు నోరు మీద కూర్చున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యనే ఇరవై తేదీ వాళ్ళు సమ్మె చేస్తున్నారు. ఈరోజు పదో రోజు సమ్మె ఎందుకు చేస్తున్నారు? సమ్మె అంటే దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని పనిలో తీసేసినటువంటి పరిస్థితి. కానీ దానికోసం
చేసిన ఆవిష్కరణ చేసిన మీ అందరికీ కూడా అట్లాగే మన రాఘవ గారికి, అట్లాగే గోవిందన్న గారికి, అట్లాగే మిగతా సోదరులందరికీ కూడా సిఐటి జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈరోజు ఇప్పటికే ఈరోజు రిజిస్టర్ చెప్పాడు. ఈరోజు సిఐటి కార్మిక సంఘం ఏదైతే సిఐటి కింద మనం వర్క్ చేస్తున్నామో, సిఐటి హక్కుల కోసం సాధిస్తున్నామో, అలాంటి జెండా ఈరోజు పుట్టినరోజు. మనం చాలా పుట్టినరోజులు జరుపుకుంటున్నాం. మన అబ్బాయిల పుట్టినరోజు లేదా మన పెళ్లిలో జరిగిన లేదా మన పుట్టినరోజున కేకులు కట్ చేసి ఇచ్చేస్తున్నాం. అయితే కార్మికులు మన పుట్టినరోజు మర్చిపోతారు. ఎందుకంటే మన యొక్క జీవితాలను అట్లే మన యొక్క హక్కులను మార్చే సంఘం సిఐటి. అలాంటి సంఘాన్ని కూడా మనం ఈరోజు గుర్తుపెట్టుకొని అవసరమైతే ఘనంగా జరుపుకోవాలా. అలాంటి ఘనంగా జరుపు రాబోయే కాలంలో అలా జరుపుకోవాలని చెప్పేసి నేను భావిస్తాను. మరి ఏదైతే ఏఐటీసీతో మనం విడిపోయి ఈరోజు సిఐటి సంఘంగా మనం ఏర్పడి మరి ఈరోజు ఇంత పెద్ద సంఘంగా తయారైన మన సిఐటి విశిష్టతను అందరూ మీ అందరికీ ఇప్పటికే తెలుసు. ఎందుకంటే చాలా మీటింగ్లో కూడా మన సిఐటి గురించి మీరు తెలియజేసుకుంటున్నారు. సిఐటియుకు ఏఐటీసీకి చాలా తేడా ఉంది. ఏఐటీసీ యాజమాన్యంతో వాళ్ళు మిలాకైపోతారు. అట్లా సిఐటి అది కాదు, కార్మిక హక్కుల కోసం ఖచ్చితంగా అవసరమైతే ఆ యజమాని ఎదిరించైనా వాళ్ళ హక్కులు కాపాడాల కోసం సిఐటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఏఐటీసీ ఇతర సంఘాలు లేవు. కానీ పది మందితో సంఘం స్టార్ట్ అయిన సంఘం ఈరోజు లక్షలాది సభ్యత్వం కలిగిందంటే దాన్ని బట్టి ఈరోజు అర్థం చేసుకోవచ్చు. అట్లాగే రైతులు కానీ అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఈరోజు సిఐటి సంఘాన్ని కోరుతున్నారంటే సిఐటి కింద మన హక్కులు సాధించుకోవచ్చు అనే పద్ధతిలో ఈరోజు మనం ఆ విధంగా మనం సిఐటి పనిచేస్తుంది. మరి హమాలీ హక్కుల కోసం, అట్లాగే ఆటో కార్మికుల హక్కుల కోసం, భవన నిర్మాణ హక్కుల కోసం ఈరోజు నిరంతరం పోరాడే సంఘం సిఐటి. మరి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అది ఏ ప్రభుత్వం అయినా ఉండి, మోడీకి మనం వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు, తెలుగుదేశానికి వ్యతిరేకం కాదు, మిగతా పార్టీలు కూడా వ్యతిరేకం కాదు. కార్మిక హక్కుల కోసం మనం వ్యతిరేకం తప్ప కార్మిక హక్కులు ఎవరైతే హరిస్తారో అలాంటి వాళ్ళను ఖచ్చితంగా ఎదిరిస్తాం, వాళ్ళ ఫలప్రదంగా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాలకు మనం హెచ్చరిస్తున్నాం. మరి పుల్వామా దాడి కానీ అట్లాగే ఈ మొన్న జరిగిన దాడి కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం.